ఆపరేషన్ లేకుండా మోకాలు మరియు నడునొప్పులకు అత్యాధునిక చికిత్స, చిన్న ఇంజెక్షన్తో పరిష్కారం. Elite spine and pain management.
Hi, hello, welcome to iDream. నా పేరు జకీర్. తెలంగాణలో ఒక ఎన్నికల కమిషన్ విధించిన నిషేధం అనంతరం నిషేధానంతరం అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ ఏదైతే కేసీఆర్ ప్రచారానికి బ్యాన్ పెట్టిందో ఆ బ్యాన్ లిఫ్ట్ కాగానే, అంటే నలభై ఎనిమిది గంటలు ముగియగానే శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల తర్వాత కేసీఆర్ మళ్ళీ బస్సు యాత్ర ప్రారంభించారు. రామగుండంలో, పెద్దపల్లి పార్లమెంట్లో రామగుండం ప్రాంతాల్లో ఆయన బస్సు యాత్ర నిర్వహించారు. ఈ బస్సు యాత్రకు విశేషమైన ఆదరణ కూడా మనకు విజువల్స్లో చూడొచ్చు. అంటే నేనేం చెప్పాల్సుకున్నానంటే, కేసీఆర్ బస్సు యాత్ర ప్రారంభించిన నాటి నుంచి కూడా గ్రాఫు క్రమంగా పెరుగుతున్నట్టు కనబడుతోంది. బీఆర్ఎస్ను తక్కువ అంచనా వేయడానికి వీల్లేదని చాలామంది చెప్తున్నారు. బీఆర్ఎస్ అవుట్ ఆఫ్ మనకి పదిహేడులో లోక్సభ పార్లమెంట్ పదిహేడు పార్లమెంటు సెగ్మెంట్లో ఎంఐఎం అంటే హైదరాబాదు మినహాయించి, ఓకే, హైదరాబాద్ కాకుండా మిగతా ఏవైతే పదహారు ఉన్నాయో పదహారులో ఇప్పుడు యాజ్ ఆన్ టుడే అంటే మే నాలుగు ఐదవ తేదీలలో పరిస్థితి ఏమిటంటే కనీసం ఐదారు సెగ్మెంట్లలో గట్టి పోటీనిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఐదారు సెగ్మెంట్స్లో, ఒకటి రెండు కాదు, కనీసం ఆరు సెగ్మెంట్స్లో గట్టి పోటీనిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఓకే, ఆరు అంటే ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ కనుక పోల్ మేనేజ్మెంట్ బాగా చేసుకుంటే, ఇంకా గట్టిగా కృషి చేస్తే, పార్టీకి సంబంధించిన క్యాడర్ కావచ్చు, నేతలు కావచ్చు, కనీసం మూడు స్థానాలను కైవసం చేసుకునే అవకాశం ఉన్నట్టుగా కూడా తాజా సమాచారం ఇన్పుట్స్ అందుతున్నాయి. మూడు సెగ్మెంట్స్ మినిమం. ఓకే, ఆరు సెగ్మెంట్స్లో గట్టి పోటీనిచ్చే అవకాశం ఉంది. అందులో మూడు సెగ్మెంట్స్ను సునాయాసంగా గెలుచుకునే అవకాశాన్ని తోసిపుచ్చలేమని చాలామంది చెప్తున్నారు. దీనికి కారణం ఏంటంటే, ఒకటి కేసీఆర్ పైన మనం ఎంత అనుకున్నప్పటికీ రెండు వేల ఇరవై మూడు చివరిలో డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వీచిన కేసీఆర్ వ్యతిరేక గాలి ఇప్పుడు లేదు, ఇది స్పష్టంగా కనబడుతుంది. అప్పుడు రకరకాల కారణాలతో, అది ఏదైనా కావచ్చు, అహంకారం కావచ్చు, లేకుంటే మేము తప్ప మరొకరు అధికారంలోకి రారు అన్న భ్రమల్లో కేసీఆర్ కానీ ఇతర నేతలు కానీ ఉండడం కావచ్చు, ప్రజలతో మొత్తంగా సంబంధాలు తెగిపోవడం కావచ్చు, కార్యకర్తలకు తగిన ప్రాధాన్యం ఇచ్చి వా వాళ్ళని ప్రోత్సహించకపోవడం కావచ్చు, కేవలం సంక్షేమ కార్యక్రమాలపైనే ఎక్కువగా డిపెండ్ కావడం కావచ్చు, లేదంటే ఇంకా అనేక కారణాలు, వాటెవర్, ఆ కారణాల వల్ల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని టీ బీఆర్ఎస్ చవిచూసింది. అయితే పార్లమెంటు ఎన్నికల విషయానికి వచ్చే వరకు ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, దాదాపు అంటే మొన్నటి దాకా కూడా, అంటే కేసీఆర్ బస్సు యాత్రకు ముందు వరకు కూడా, అంటే కేసీఆర్ బస్సు యాత్రకు ముందు పరిస్థితి ఏమిటి తెలంగాణలో అంటే Congress versus Congress versus B J P, okay, B J P అనే ఒక వాతావరణం కనిపించింది. అంటే బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోయింది అండ్ బీఆర్ఎస్ ఒక్క స్థానం కూడా గెలవదేమో అనే ఒక వాతావరణం ఎప్పుడు బస్సు యాత్రకు ముందు వరకు ఉంది. అయితే కొన్ని సెగ్మెంట్స్లో లైక్ medak లాంటి చోట, medak లాంటి కాన్స్టిట్యుయెన్సీ, పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో మొదటి నుంచి కూడా కొంచెం బీఆర్ఎస్ అప్పర్ హ్యాండ్లోనే కనిపిస్తుంది, పై చేయిలోనే ఉన్నట్టుగా కనిపిస్తుంది. మంత్రి హరీష్ రావు కృషి కావచ్చు, అలాగే గజ్వేల్ అండ్ సిద్దిపేట, దుబ్బాక ఈ కాన్స్టిట్యున్సీలలో ఏది కొంత బీఆర్ఎస్కు ఆధిక్యం మనకు కనిపిస్తున్నట్టు కావచ్చు. ఈ వాతావరణంలో ఏంటంటే సహజంగానే medak పార్లమెంట్ సీటు బీఆర్ఎస్ కైవసం చేసుకునే దిశగా వెళ్తున్నట్టు, బీఆర్ఎస్ గెలుపు అంచనా ఉన్నట్టుగా మనకు బస్సు యాత్రకు ముందు నుంచి కూడా medak లో అటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ మిగతా చోట్ల కూడా పెద్దపల్లి కావచ్చు, వరంగల్ కావచ్చు, నాగర్ కర్నూలు కావచ్చు, ఈవెన్ ఖమ్మం లాంటి చోట కూడా బీఆర్ఎస్ గట్టి పోటీనిస్తున్న వాతావరణం కనిపిస్తుంది. ఈవెన్ సికింద్రాబాద్లో కూడా బీఆర్ఎస్ పార్టీ గట్టి పోటీనిస్తుంది. అక్కడ బీజేపీ తరపున కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. అక్కడ కూడా గట్టి పోటీ పోటీనిస్తున్న ఒక వాతావరణం మనకు తాజాగా కనిపిస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో ప్రజలు ఓడించిన అదే పగతో ప్రతీకారంతో ఇప్పుడు కేసీఆర్ పార్టీ అభ్యర్థుల్ని ఓడించాలన్న పట్టుదలతో ప్రజలు లేరు. ఈ ఫ్యాక్టర్స్ అంటే ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో ఉండే ఫ్యాక్టర్స్ డిఫరెంట్గా ఉన్నాయి. అయితే ఏది మన ఇప్పుడు ఇప్పుడు మోడీ ఫ్యాక్టర్ ఉంది, ప్రధానమంత్రి మోడీ ఫ్యాక్టర్ అనేది బీజేపీకి ఆల్వేస్ అడ్వాంటేజ్. అది కొన్ని సెగ్మెంట్స్ అందువల్ల బీజేపీ మనకు అప్పర్ హ్యాండ్ ఉన్నట్టుగా కనిపిస్తు కనబడుతుంది, అంటే ఆధిపత్యంలో ఆధిక్యంలో ఉన్నట్టు కనబడుతుంది. వేరాస్ అసలు బీఆర్ఎస్ ఈ పోటీలోనే లేదు, బీజేపీ కాంగ్రెస్ మధ్యనే ప్రధానంగా ఈ పోరాటం కేంద్రీకృతమై ఉన్నట్టుగా కనిపించిన ఆ సిచ్యువేషన్ కాస్త ఇప్పుడు బీఆర్ఎస్ కొన్ని చోట్ల గట్టి పోటీనిస్తున్న నేపథ్యంలో ఆరేడు స్థానాలు, ఐదారు స్థానాల్లో ఆల్మోస్ట్ ఏంటంటే త్రిముఖ పోటీగా మనకు కనబడుతుంది, అంటే ముక్కోణపు పోటీ. ఈ ముక్కోణపు పోటీ పోటీలో బీజేపీ బలహీనంగా ఉంటే అక్కడ అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉంటాయి? కాంగ్రెస్ అధికారంలో ఉంది, అధికారంలో ఉన్నంత మాత్రాన ఆ పార్టీకి మొత్తంగా పదహారు స్థానాల్లో కూడా అనుకూలమైన వాతావరణం ఉన్నట్టుగా చెప్పడానికి లేదు. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కథనం ప్రకారం కూడా వాళ్ళు పది పదకొండు దాకా వాళ్ళు లెక్క వేసుకుంటున్నారు. సరే, అది వాళ్ళ అంచనా. ఓకే, అలాగే బీఆర్ఎస్ కూడా ఎనిమిది దాకా తాము గెలుచుకునే అవకాశాలు ఉన్నట్టు బీఆర్ఎస్ నేతలు కూడా చెప్తూ ఉన్నారు. మాజీ మంత్రి హరీష్ కావచ్చు, మరికొంతమంది నేతలు చెప్తూనే ఉన్నారు. బట్ ఎనిమిది ఏడు స్థానాలు గెలవడం కష్టం కావచ్చు, కానీ ఒక రెండు లేదా మూడు స్థానాలు సునాయాసంగా గెలుచుకునే అవకాశం ఉన్నట్టు చాలామంది చెప్తున్నారు, రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే ప్రొవైడెడ్ ఏంటంటే బీఆర్ఎస్ మరింత గట్టిగా పనిచేయాలి. ఇప్పుడు medak లాంటిది ఉంది. medak లో చాలా వరకు ఇప్పుడు అక్కడ ఎంపీగా పోటీ చేస్తున్న ఎమ్మెల్సీ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి వెంకట్రామిరెడ్డి విజయావకాశాలు మెరుగుపడ్డాయనే సంగతి మనందరికీ తెలుసు. బట్ మెరుగుపడ్డాయనే ఓవర్ కాన్ఫిడెన్స్తో కనుక వెళితే అక్కడ కూడా దెబ్బపడే అవకాశం ఉంది. కనుక అటువంటి కాన్షియన్స్తో పాటుగా ఇప్పుడు గట్టి పోటీలోకి ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో వచ్చాయో అటువంటి చోట ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేస్తే గ్యారంటీగా బీఆర్ఎస్కు మూడు లేదా అక్కడి నుంచి నాలుగు కూడా సీట్లు వాళ్లకు పెరిగే ఛాన్సెస్ ఉంటాయని చాలామంది అంచనా వేస్తున్నారు. Thank you very much.